హాయ్ నమస్తే. మన రాజకీయ నాయకులు తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందనే విషయాన్ని ఆల్రెడీ డైల్యూట్ చేసేసి దాని చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయాలను పెద్దది చేసేశారు. ఇప్పుడు అందరి దృష్టిలో తిరుమల లడ్డూ కల్తీ అనే విషయం చిన్నదైపోయి దాని చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయాలపైనే మెయిన్ ఫోకస్ అనేది పెట్టేశారు. నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే మన రాష్ట్ర గవర్నమెంట్ అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఎవరైతే ఈ లడ్డూ కల్తీ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళను ఇంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి వాళ్లకు తగిన శిక్షలు విధించాలి. అంతేకాకుండా ఈ ఈ లడ్డూ కల్తీ వ్యవహారానికి సంబంధించి ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో, రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళపైన స్లోగా ప్రజలపై నమ్మకం అనేది సన్నగిల్లిపోతుంది. అదేవిధంగా రెస్పెక్ట్ కూడా పోతుంది. మనందరికీ తెలుసు, ఈ తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందనే విషయాన్ని మొట్టమొదట ప్రజల ముందు బయటపెట్టింది స్వయాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. సో తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించిన భక్తులు అవ్వచ్చు, హిందువులు అవ్వచ్చు, ప్రపంచం మొత్తంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ వ్యవహారానికి సంబంధించి తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందనే వ్యవహారానికి సంబంధించి నిజానిజాలు ఎప్పుడు బయటకు వస్తాయా, ఎప్పుడు నిందితులను శిక్షిస్తారా అనే విషయం గురించి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచ ప్రపంచం మొత్తాన బాగా పాపులర్ అయినటువంటి ఒక టెంపుల్. సో ఈ విషయంలో జరుగుతున్నటువంటి రాజకీయాలను ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి హిందువులు అవ్వచ్చు, మన తెలుగు వాళ్ళు అవ్వచ్చు, భక్తులు అవ్వచ్చు, అందరూ కూడా ఈ రాజకీయాలను బాగా అబ్జర్వ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఒక నలుగురు వ్యక్తులు మాట్లాడుతూ ఫ్రెండ్స్ డిస్కస్ చేస్తున్నప్పుడు ఈ విషయం గురించి ఖచ్చితంగా డిస్కస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాల గురించి బాగా నెగిటివ్గా కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఈ ఓవరాల్గా ఈ తిరుమల లడ్డూ కల్తీ అనే వ్యవహారానికి సంబంధించి జరుగుతున్న రాజకీయ రాజకీయాల వల్ల ఏ పార్టీ అనేది లబ్ధి పొందింది, ఏ పార్టీ నెగిటివిటీని మూట కట్టుకున్నది అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, మొదటగా ఓవరాల్గా నేషనల్ వైడ్ కావచ్చు, ఇంటర్నేషనల్ వైడ్ కావచ్చు, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి టీడీపీ జన టీడీపీ పార్టీ అవ్వచ్చు, వైసీపీ పార్టీ అవ్వచ్చు, వాళ్ళు చేసే రాజకీయాల వల్ల ఈ లడ్డు లడ్డు కల్తీ చుట్టూ చేస్తున్న రాజకీయాలను పరిశీలిస్తున్న జనాలు ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకు నేషనల్ వైడ్ ఒక నెగిటివిటీని అయితే మూట కట్టుకుంటున్నారని చెప్పవచ్చు. అంతేకాకుండా మన స్టేట్ విషయానికి వస్తే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పార్టీ అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల ముందు భూతంగా చూపిస్తూ ఏవైతే ఆరోపణలు చేస్తూ వస్తున్నారో, ఎలక్షన్స్ టైంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అవ్వచ్చు, అదేవిధంగా విజయవాడ వరదల్లో ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లను అడ్డు బోట్లను వదిలి అక్కడ బోట్లను అడ్డంగా పెట్టి అమరావతిని ముంచడానికి ప్రయత్నం చేశారనే ఆరోపణ అవ్వచ్చు, అదేవిధంగా ఇప్పుడు తిరుమల లడ్డూలో కల్తీకి సంబంధించిన విషయం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆరోపణలు చేస్తూ వస్తున్నారే తప్ప ఎక్కడ అవి ప్రూవ్ చేయడ చేయలేకపోవడం వల్ల స్లోగా చంద్రబాబు నాయుడు గారి పైన కానీ టీడీపీ పైన కానీ ప్రజల్లో ఒక నెగిటివిటీ అనేది మూట కట్టుకుంటున్నారని చెప్పవచ్చు. సో ఎందుకంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించింది కానీ, కూటమి పార్టీని గెలిపించింది కానీ రాష్ట్ర అభివృద్ధి చేస్తారని, అదేవిధంగా పరిపాలన బాగుంటుందనే ఉద్దేశంతో గెలిపించారు. కానీ ఇప్పుడు కూడా ఎలక్షన్ ముందులో ముందులో లాగా వంద రోజుల తర్వాత కూడా పరిపాలన అనేది పక్కన పెట్టి ఈ జస్ట్ ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు తప్ప ఎక్కడ అవి ప్రూవ్ చేయలేక చేయలేకపోతుండడం వల్ల, అదేవిధంగా ఎవరిని శిక్షించకపోవడం వల్ల స్లోగా ప్రజల్లో నమ్మకం అనేది సన్నగిల్లిపోతుంది. అంతేకాకుండా ఈ ఆరోపణలకు సంబంధించి ఏకంగా ఇప్పుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామినే ముందుకు తీసుకొచ్చి మరీ ఆరోపణలు చేస్తుండడం వల్ల, ఇది ఇంకా ప్రూవ్ చేయలేకపోవడం వల్ల ప్రజల్లో నమ్మకం అనేది సన్నగిల్లిపోతుంది. ఈ విషయానికి సంబంధించి తిరుమల లడ్డూ కల్తీ అనే వ్యవహారానికి సంబంధించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నారో ఈ విషయాన్ని స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు తిప్పికొడుతూ, ఆరోపణలు తిప్పికొడుతూ ఈ తిరుమల లడ్డూ ప్రాసెస్, లడ్డూ తయారీ ప్రాసెస్ని ప్రజల ముందు పెడుతూ ఆ లడ్డూ తయారీ టెండర్లు ఎలా పిలుస్తారు, లడ్డూ తయారీకి సంబంధించి ల్యాబ్ టెస్టులు ఎలా చేస్తారు, ఏదైతే ట్యాంకర్స్ రిజెక్ట్ అయిన ట్యాంకర్స్ వెనక్కి ఎలా పంపిస్తారు అనేది ప్రతిదీ కూడా క్లియర్గా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ లడ్డూ తయారీలో కల్తీ జరగడానికి అవకాశమే లేదు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండడం వల్ల ప్రజల్లో కొద్దిగా నమ్మకాన్ని అయితే నిలబెట్టుకున్నారని చెప్పవచ్చు. సో నేషనల్ వైడ్గా తీసుకుంటే రెండు పార్టీలకు ఇవాళ చేస్తున్న రాజకీయాల వల్ల, దేవుడి పైన చేస్తున్న రాజకీయాల వల్ల నెగిటివిటీ అయితే మూట కట్టుకున్నారని చెప్పవచ్చు. కానీ మన స్టేట్ వరకు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి పైన, టీడీపీ పార్టీ పైన ఈ విషయంలో కొద్దిగా నెగిటివిటీ పెరిగిందని చెప్పవచ్చు. అంతేకాకుండా వైసీపీ పార్టీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల, ఈ ప్రాసెస్ని కల్తీకి అవకాశం లేదనేది ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల కొద్దిగా ప్రజల్లో నమ్మకాన్ని అయితే పొందారని చెప్పవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ మన మనం అబ్జర్వ్ చేయాల్సింది ఒక ట్విస్ట్ ఏంటంటే, ఈ రెండు పార్టీల మధ్యలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఈ ఇష్యూని, తిరుమల లడ్డూలో కల్తీ అనే వ్యవహారాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఈ యొక్క ఆయుధంగా మలుచుకొని ఇక్కడ సక్సెస్ అవుతున్న తన రాజకీయ పార్టీ ఎదుగుదల కోసం సక్సెస్ అవుతున్నారని మనం చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని ఎలక్షన్స్ టైంలో చెలరేగిపోతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనము చూసామో అది గత వంద రోజులుగా మనము ఎక్కడా చూడలేదు. లైక్ విజయవాడ వరదల విషయాలు అవ్వచ్చు, బాలికలపై జరుగుతున్నటువంటి అత్యాచారాల విషయాల్లో అవ్వచ్చు, అదేవిధంగా గుండ్లవల్లేరు కాలేజ్ ఇన్సిడెంట్లు అవ్వచ్చు, ఎక్కడా కూడా పెదవి విచ్చకుండా ఏది పెద్దగా మాట్లాడకుండా ఇగ్నోర్ చేస్తూ మాట్లా వస్తున్నారని మనం చూసాం. కానీ ఇక్కడ తిరుమల లడ్డు వ్యవహారంలో మళ్ళీ మనం పాత పవన్ కళ్యాణ్ గారిని, ఎలక్షన్స్ టైంలో చెలరేగిపోతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ ఇక్కడ చూస్తూ వచ్చాం. సో ఇలా అడ్వాంటేజ్గా తీసుకుంటూ సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ విషయంలో మనం మనం ఈ పవన్ కళ్యాణ్ గారు చెలరేగిపోతూ రియాక్ట్ అయిన తీరును కనుక మనం పరి పరిశీలిస్తే మనం ఖచ్చితంగా బీజేపీ టైప్ ఆఫ్ పాలిటిక్స్ అనేది మనం ఇక్కడ చూడవచ్చు. సో ఓవరాల్గా తిరుమల లడ్డు వ్యవహారంలో రాజకీయాలు చేస్తూ ప్రజల సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నటువంటి రాజకీయ పార్టీల్లో ఓవరాల్గా తీసుకుంటే టీడీపీ పార్టీ అధికారంలో ఉండి కూడా ఆరోపణలు మాత్రమే చేస్తూ ప్రూవ్ చేయలేకపోవడం వల్ల ప్రజల్లో నమ్మకాన్ని అయితే కోల్పోయిందని చెప్పవచ్చు. అంతేకాకుండా వైసీపీ పార్టీ ఈ ఆరోపణలను తిప్పికొడుతూ ప్రజల ముందు ఈ లడ్డూ తయారీ ప్రాసెస్ని ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇవన్నీ ఎవరికీ తెలియకపో తెలియకపోవడం వల్ల ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఒక క్లారిటీ అనేది ఇవ్వడం వల్ల అవకాశం లేదనేది ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ప్రజల్లో కొద్దిగా నమ్మకాన్ని పొందైనారని చెప్పొచ్చు. సో ఈ రెండు పార్టీల మధ్యలో ట్విస్ట్ ఏంటి, నేను చెప్పినట్టు జనసేన పార్టీ తన రాజకీయ పార్టీ ఎదుగుదల కోసం ఖచ్చితంగా ఈ ఇష్యూని అయితే ఉపయోగించుకొని సక్సెస్ అయిందని చెప్పవచ్చు. Thank you.